రైతు సోదరులకి నమస్కారం. ఈ వీడియోలో వరి నారుమడిలో మనం చేసుకునే యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాము. గత 3-4 సీజన్ల నుంచి మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయో మనకు ఈ సీజన్లో కూడా కంటిన్యూ అవుతున్నాయి. మనకు ముఖ్యంగా చెప్పుకుంటే mogipurugu అనేది చాలా తీవ్రంగా వచ్చే అవకాశం ఈ సీజన్లో కూడా ఉంది. కాబట్టి రైతు సోదరులు ముందు జాగ్రత్తగా తక్షణ చర్యలు అనేది చేపట్టాలి. దాదాపు మనం ఇప్పుడు సన్నవరి రకాలు దాదాపు నారుమడులు అయిపోయాయి. ఇంకా చాలామంది వర్షాలు కొంచెం లేట్గా ఉండడం వల్ల దొడ్డు రకాలు కానీ కొంతమంది సన్న రకాలు కూడా పోసేవాళ్ళు ఉన్నారు. పోసిన వాళ్ళు ఏంటంటే మనకు పసుపు రంగు రెక్కల పురుగు అనేది చాలా ఎక్కువగా తీవ్రంగా కనిపిస్తుంది. నేను చాలా ప్లేస్లలో చూశాను. కాబట్టి పసుపు రంగు రెక్కల పురుగు మీకు కనిపించిన వెంటనే తక్షణ చర్యలు అనేది చేపట్టండి. ఒకసారి మీరు 3G అనేది చల్లుకోండి. ఒక ఎకరా నారుమడికి వచ్చి 700 నుంచి 800 గ్రాముల గుళికలు చల్లుకోండి. అలాగే అది చల్లుకున్న తర్వాత మధ్యలో ఒక 4-5 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి యాంప్లిగో అనేది స్ప్రే చేసుకోండి. మనకు mogipurugu చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత మళ్ళీ ఒకసారి క్లోరో టెంజీ అనేది మళ్ళీ ఒకసారి చల్లుకోండి. అంటే నారు మీరు నాటు వేసే వారం రోజుల ముందు ఖచ్చితంగా ఏదో ఒక గుళికలు అయితే చల్లుకోండి. మీకు టైం ఉంటే మళ్ళీ ఒకసారి క్లోరాంత్రనిప్రోల్ కానీ, లేదంటే క్లోరాంత్రనిప్రోలు లాంబ్డా సైహలోత్రిన్ కలిపిన మందు కానీ, లేదంటే బైఫెంత్రిన్ 10 EC కానీ, లేదంటే క్లోరో 50 EC కానీ, ఐసోసైక్లోసిరం కానీ, లేదంటే టెట్రానిలిప్రోల్ కానీ వీటిలో ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి. 2 సార్ల గుళికలు 2 సార్లు మందు స్ప్రే చేసుకునే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే సన్నపు రకాలు ఎక్కువ రోజులు ఉంటాయి, దాదాపు 40 నుంచి 45 రోజులు ఉంటాయి. ఎందుకంటే మనకు వర్షాలు డిలే ఉంటే ఖచ్చితంగా 40 నుంచి 45 రోజులకు నారేస్తారు. దొడ్డు రకాలు అయితే మనకు 30 రోజుల లోపు వేసుకుంటారు. కాబట్టి ఎక్కువ టైం డ్యూరేషన్ ఉంటుంది. కాబట్టి మనకు ఖచ్చితంగా 4 సార్లు చేసుకుంటేనే బాగుంటుంది. దొడ్డు రకాలకు కూడా ఇప్పుడు పోసే వాళ్ళు కూడా నేను చెప్పిన విధానం పాటించుకోండి. రెక్కల పురుగు, గోధుమ రంగు రెక్కల పురుగు, ఆ రెక్కల మీద నల్లటి 2 చుక్కలు ఉంటాయి. వాటిని గమనించుకొని ఈ విధానాలు పాటించండి. నారుమడిలో గుళికలు చల్లేటప్పుడు చాలా పల్సగా వాటర్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంటే మనకు నీటి పరిమాణం అనేది ఎక్కువ ఉండడం వల్ల మొక్కకి సరిగ్గా సరిపోదు దాని డోస్ అనేది.
అలాగే ఇంకో నష్టం ఏంటి అంటే మనకి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి నీళ్ళు ఎక్కువ ఉంటే వెంటనే వర్షం పడ్డా కూడా మీకు బయటకు వెళ్ళే అవకాశం ఉంటుంది, అలా మందు పని చేయకపోవచ్చు. కాబట్టి తక్కువ ఉంటే మనకు మందు పవర్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే వర్షం పడేలోపు కూడా అది ఇంకే విధంగా ఉంటుంది. ఒకవేళ కొంచెం వర్షం పడితే దాంట్లోనే ఉండే అవకాశం ఉంటాయి నీళ్ళు, కాబట్టి అది కూడా చూసుకోండి. BPT 5204 రకాలకైతే మొగి పురుగుతో పాటు ఎక్కువగా ఉల్లికోడు అంటే రాగి గొట్టం వచ్చే అవకాశం ఉంది. మీరు ఒకసారి పిప్రోనిల్ గుళికలు లేదంటే పిప్రోనిల్ స్ప్రే కానీ చేసుకోండి ఒకసారి. దాని ద్వారా కొంతవరకు మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకసారి అది కూడా చేసుకోండి మీకు రాగి గొట్టం కనిపించినట్లయితే. మొగి పురుగుతో పాటు పండాకు సమస్య కానీ, ఆకుమచ్చ కానీ, కొస ఎండిపోవడం కానీ, నారు ఎర్రబడడం కానీ, నారు చనిపోవడం కానీ, వేరుకుళ్ళు లాంటి ఇలాంటి సమస్యలు ఉంటే అజాక్సస్ట్రోబిన్ అమిస్టార్ అని దొరుకుతుంది, అది స్ప్రే చేసుకోండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది అది. మీరు ఎటువంటి మందులోనైనా ఆ మందు కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మందు స్ప్రే చేసేటప్పుడు పొలంలో వాటర్ అనేది తక్కువ పెడితే మీకు కింది వరకు వెళ్ళి మొక్క పూర్తిగా తడిచే విధంగా స్ప్రే చేస్తే మీకు పనితనం అనేది బాగా పనిచేస్తుంది. మీకు ఇలాంటి డౌట్లు ఏది ఉన్నా కింద కామెంట్ ద్వారా అడగండి, నేను చెప్తాను.